హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఈరోజు ఈ వీడియోలో నేను ఈ సంవత్సరం మొత్తం కలిపి మా పిల్లలకి ఎన్ని విధాలుగా అమౌంట్ అదే డబ్బులు అయితే సేవ్ చేశాను, ఎన్ని మెథడ్స్లో సేవ్ చేశాను అనేది మీతో అయితే షేర్ చేసుకుంటానండి. ఎందుకంటే ఇలా ఈ వీడియో ద్వారా ఎవరైనా ఎలా ప్లాన్ చేసుకోవచ్చు అనుకునే వాళ్ళకి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ లాగా ఉంటుందని చెప్పేసి షేర్ చేసుకుంటున్నాను. నేనైతే ఆడియో అదే వాయిస్ ఓవర్ అయితే ఎర్లీ మార్నింగ్ ఇస్తున్నాను అనమాట. సో అందుకనే ఆ వాయిస్ కొంచెం క్లియర్గా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఏమనుకోకండి. ఫస్ట్ అయితే మేము ఈ ఇయర్ స్టార్టింగ్లో మార్చ్ మంత్ నుంచి అయితే పిల్లల్లోకి సుకన్య ద్వారా మేము సేవ్ చేసుకున్న అమౌంట్ అనమాట. ఇద్దరికి ఒక్కొక్కరికి 45,000 45,000 అయితే సేవ్ చేసామండి. అంటే మంత్లీ ఒక 5,000 అలా వేసామన్నమాట. సో దాని ద్వారా ఇద్దరికి కలిపి ఒక 90,000 వరకు అయితే సేవ్ చేసాము. అలాగే సెకండ్ వచ్చేసి గోల్డ్ అనమాట. నేను నాకు ఎప్పుడు వీలవుతుందో అప్పుడు కొంచెం కొంచెంగా గోల్డ్ కొనుక్కుంటాను. మెయిన్గా ఇయర్లీ ఒక 2 టైమ్స్ అయితే ఖచ్చితంగా కొనుక్కుంటాను అనమాట. అది ఎప్పుడు అంటే ఒకటి అక్షయ తృతీయకి, ఇంకొకటి దీపావళి ముందు వస్తుంది కదా ధన్ త్రయోదశి, అప్పుడైతే కొంచెం కొనుక్కోవడానికి ట్రై చేస్తాను అనమాట. ఎక్కువ అంటే ఒక 5 గ్రామ్స్ అలా మ్యాక్సిమం నా దగ్గర ఉన్న అమౌంట్ని బట్టి. కాకపోతే ఈసారి దీపావళి అప్పుడు ఒక 5 గ్రామ్స్ కొనుక్కున్నాను, కానీ అక్షయ తృతీయకి ఓన్లీ 2 గ్రామ్స్ కొనుక్కోగలిగాను. ఇంట్లో వేరే ఖర్చులు కూడా ఉంటాయి కదా. అలాగే ఒకటి ఎస్బీఐ వాళ్ళది SBI life smart scholar plus అనమాట స్కీమ్ పేరు. అదైతే చిన్న పాపకి తీసుకున్నాము. ఇది వచ్చేసి నేను చిట్టి వేసుకుంటాను అనమాట. అది నేను బ్యాంక్ అకౌంట్ తీసుకోవడానికి వెళ్ళి అదే ఇది ఉంటుంది కదా బ్యాంక్ లాకర్, అది తీసుకోవడానికి వెళ్ళినప్పుడు వాళ్ళైతే చెప్పారనమాట, పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా చాలా మంచి స్కీమ్ ఉంది మేడం, చూడండి వీలైతే తీసుకోండి అని అన్నారనమాట. అది కొంచెం ఎంక్వైరీ చేస్తే పిల్లలకి ఫ్యూచర్లో హయ్యర్ ఎడ్యుకేషన్స్ అప్పుడు అంటే 10th అయిపోయిన తర్వాత మనకు బాగా యూజ్ అవుతుంది అని చెప్పారనమాట. మాకు తెలిసిన వాళ్ళని కొంచెం కనుక్కుంటే. సో ఇంకా మా వారు వచ్చేసి సరే నువ్వు ఎలాగో చిట్టి వేస్తున్నావు కదా, అది తీసేసుకొని ఇది పాలసీ కట్టేద్దాము, పిల్లలకి ఫ్యూచర్లో బాగుంటుంది అని అంటున్నారు అంటే సరే అని చెప్పేసి అప్పటికప్పుడుకి చిట్టి వెతుకొని ఇది పాలసీ తీసుకున్నాం అనమాట. నిజంగా పాలసీ అయితే చాలా బాగుందండి. అంటే ఫ్యూచర్ మనకు 10th అయిపోయిన తర్వాతే కదా ఎక్కువ అమౌంట్ అవసరం అయ్యేది. సో అప్పటికి పిల్లలకి కరెక్ట్ మెచ్యూరిటీ టైం వస్తుంది అనమాట. అంటే 18 ఇయర్స్ తర్వాత మనం తీసుకోవచ్చు అనమాట. 18 ఇయర్స్ నుంచి 22 ఇయర్స్ లోపల తీసుకోవచ్చు. లేదు, మాకు అఫోర్డబుల్ అవుతుంది, మేము 22 ఇయర్స్ తర్వాత తీసుకుంటాము అన్నా కూడా పర్లేదు. ఇది ఏంటంటే మెయిన్గా చిన్న పిల్లలకి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. అంటే మనం చిన్న పిల్లలకి తీసుకున్నాం అనుకోండి, డ్యూరేషన్ టైం ఎక్కువ ఉంటుంది కదా మెచ్యూరిటీ కావడానికి. సో మనకి కొంచెం అమౌంట్ కూడా ఎక్కువ వస్తుంది అనమాట. సో నేను అందుకనే మా పెద్దమ్మాయి పేరు కాకోకుండా మా చిన్న పాప పేరు మీద తీసుకున్నాం అనమాట. తనకైతే కొంచెం ఏజ్ గ్యాప్ ఎక్కువ ఉంది కదా, తనకి కొంచెం మెచ్యూరిటీ ఫండ్ ఎక్కువ వస్తుంది అని చెప్పేసి ఆ పాప పేరు మీద అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా పెద్ద అమ్మాయికి వచ్చేసి సరే తనకైతే అది తీసుకున్నాం కదా, ఇంకా దీనికోసం అయితే ఇంకా కొంచెం గోల్డ్ సేవ్ చేసుకొని ఇంకా ఏదైనా చేపిద్దాము అని అనుకున్నాము. ఇంకా వేరే స్కీమ్స్ అయితే కూడా చూస్తున్నాం అనమాట. గోల్డ్ కంటే బాగుంటుంది పిల్లలకి కొంచెం ఎడ్యుకేషన్ వైజ్ అంటే అది తీసుకుందాము అని అనుకుంటున్నాం అనమాట. నెక్స్ట్ ఇయర్ అంటే 2025లో. ఇప్పుడు ఆల్రెడీ చిన్న అమ్మాయికి కట్టాం కాబట్టి పెద్ద పాపకు కూడా ఏదో ఒక స్కీమ్ అంటే ఎక్కడో ఒక దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు ఎడ్యుకేషన్కి యూజ్ అవుతుంది అన్న ఇంటెన్షన్తో చూస్తున్నాం అనమాట. ఒకవేళ మంచిగా ఎక్కడైనా పాలసీ దొరికితే తనకి కూడా పే చేస్తాము. నేనైతే ఈ ఇయర్ మొత్తం మీద అంటే నేను మా వారు కలిపి ఈ ఇయర్ మొత్తం మీద పిల్లల పేరు మీద ఇలా అమౌంట్ అయితే కొంచెం సేవ్ చేసుకోగలిగామన్నమాట. ఆల్మోస్ట్ ఒక 2.5 అనమాట. అంటే మీ ఇంట్లో ఖర్చులు అవి అన్నీ ఉంటాయి కదండి, అవన్నీ చూసుకొని ఇయర్ మొత్తం మీద 2.5 ల్యాక్స్ అయితే సేవ్ చేసాము. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.